శేషులు బెల్లి వసంత మూడవ వర్ధంతి సందర్భంగా ఆదరణ అనాథ వృద్ధాశ్రమంలో పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బెల్లి ఉమా, నర్రా భిక్షం రెడ్డి, బెల్లి కృష్ణ యాదవ్, బెల్లి పర్వతాలు యాదవ్, ఆగు అశోక్ యాదవ్, చింతపల్లి భిక్షం, బెల్లి సత్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం పెద్దలకు, నమస్కారం.
ఒక్క నిమిషం ఆగండి సార్.
స్టార్ట్ అంటే అమ్మా నమస్కారం. ఈరోజు నా భార్యకు కీర్తిశేషులు బెల్లి వసంత గారి మూడవ వర్ధంతి సందర్భంగా మీ మీ అందరికీ కూడా, నా తల్లి లాంటి వాళ్ళు మీరు, మీ అందరికీ కూడా ఈ పండ్ల పంపిణీ చేయాలనే ఉద్దేశంతో నా భార్య ఉమాతోటి, నా అన్న కృష్ణ, తమ్ముడు బెల్లి పర్వతాలు, తమ్ముడు నర్ర భిక్షారెడ్డి, బామ్మర్ది అశోక్ వారి సౌజన్యంతో ఇక్కడికి వచ్చేసి మీకు ఈ చిరుగా చిరుకానుక మీకు అందిస్తే మీ ఆకలి తీరుతుందనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినమ్మా. నా భార్యకు మీరు ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఎక్కడున్నా ఆమె ఆత్మ ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ మీకు ఈ ప్రసాదం అందజేయాలని వచ్చినమ్మా. Thank you.
చేతనే మీరు పక్కకు రండి. పెద్దమ్మ రండి.
నేను రెండు నిమిషాలు చెప్తాను అంతే, ఓకేనా?
కొద్ది బ్యాక్ రండి.
చెప్పమంటారా? నమస్కారం పెద్దలకు, నమస్కారం.
ఒక్క నిమిషం ఆగండి సార్.